యోగా దైనందిన జీవితంలో ఒక భాగం కావాలని యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మరియు యాలాల మాజీ జడ్పీటీసీ సిద్ధాల శ్రీనివాస్ అన్నారు. శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యాలాల మండల కేంద్రంలో యోగా దినోత్సవం సందర్భంగా యోగాసనాలు వేశారు. యోగా చేయడం వల్ల మానసికంగా, శారీరకంగా ఎంతో దృఢంగా మారుతారన్నారు. అందరికీ ఆరోగ్యం అందించాలనే మంచి ఉద్దేశంతో అందరూ ముందుకొస్తే మండల కేంద్రంలో యోగా సెంటర్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రవీందర్, మాజీ ఉప సర్పంచ్ గొల్ల శ్రీనివాస్, ఆకుల బసవరాజు, చాకలి శివయ్య, సంగం వెంకటేష్, పెంట్యాల రాములు, గ్రామ యువకులు, పిల్లలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు మన విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో వారు కూడా ఈరోజు యోగా డేలో పాలుపంచుకోవడం జరిగింది. మనం అందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఎంత ఉంది. ఇప్పుడు ఏదైతే యోగా శిక్షకులు ఉన్నారో వారి యొక్క శరీర భాగాలని ఏ విధంగా అయినా మనకు డంప్ చేసి చూపిస్తున్నారో, మనం దాంట్లో ఒక్క భాగం కూడా మన శరీరాన్ని
వస్తులే. హలో, ఏడా ఆడా అవు.
దీంట్లో తీసుకోలేకపోతున్నాం.
ఎవరికి ఇవ్వాలి?
కాకపోతే ఉదయాన్నే లేస్తే మనం అందరం కూడా ఖచ్చితంగా ఒక స్థలాన్ని ఎంచుకొని యోగా
సైడ్గా హలో, నేను ఫోన్ చే ఫోన్ చేస్తాను, ఒక్క నిమిషం.
రోజు కూడా నిర్వహించుకుందామంటే మనం ఎవరినో ఒకరిని కేటాయించుకొని, అంటే రాబోయే రోజుల్లో ఆరోగ్య పరిస్థితుల్లో ఈ అంటూ యోగా అంటూ చాలా ముఖ్యం. కాబట్టి మనం ఈరోజు ఏదో యోగా డే ఉందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి సంవత్సరానికి ఒక్కసారి నిర్వహిస్తే ఈ యొక్క మన శరీరానికి ఇది సరిపడదు. కాబట్టి ప్రతిరోజు కూడా మనం యోగాని నిర్వహించుకున్నట్లయితే మన యొక్క ఆరోగ్య పరిస్థితులు ఇప్పటికే చాలా మెరుగుపడతాయి. ఇప్పుడే శిక్షకులు చెప్పినట్లు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.